మనం ముగ్గురమే పెరుగు పాట దిగినాం అనుకో, మడ్డ గురించి మంచిగా 1000 రూపాయలు జోలు పెట్టుకోవచ్చు.
1000 రూపాయలా మామ?
సాయంత్రం హాఫ్ తాగొచ్చు.
పోదాంలే. రైట్, పోయిద్దాంలే.
ఓకే అల్లుడు.
పోదాం.
రైట్.
పోదాం. మీరు?
ఈడ కూర్చుంటే నీకేం ప్రాబ్లం వచ్చింది రే?
ఇది ఈ రూట్లో పోయిన వాళ్ళు అందరూ చనిపోయి దయ్యాలై వస్తున్నారంట. మీరు ఈ నుండి ఈడే ఎందుకు కూర్చున్నారు? అవసరమైన కూర్చున్నాం. ఈ రూట్లో పోకూడదు అసలు, ఈడ కూర్చోకూడదు అసలు లెక్కకైతే.
చెప్పినోడు ఎవడు? ఈ రూట్లో పోతే, మనుషులు పోతే దయ్యాలు వస్తున్నారా?
యాడా? పోకూడదు మళ్ళా, ఎవరు చెప్పింది మీకు ఈడ కూర్చోమని?
అల్లుడు, ఏంది ఇది? ఇట్లాంటి దయ్యాలని
వద్దు, వద్దు, పోదండి, నా మాట వినండి, వద్దు,
అల్లుడు, అల్లుడు, ఇట్లాంటి దయ్యాలని ఎన్ని దయ్యాలు చూసింటే మనము.
ఏ, పోదాం పాండి, పోదాం పాండి.
ఏ వద్దు, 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 పోపండి, నా మాట విను, వద్దు, ఈ రూట్ పోకూడదు అసలు, మంచిది కాదు ఇది. డేంజర్,
అల్లుడు, వాడు వేసుకో, వేసుకో.
ఏ, వద్దు, నేను రాను,
నేను రాను.
ఏ, రాలే,
దయ్యాలు అవుతామా, మనుషులు అవుతామా? ఏయ్, నా లవడల దయ్యాలు ఉన్నాయి, నా మొట్టల దయ్యాలు ఉన్నాయి. నేను ఉండను, నా యాత్ర. నీ ప్రాణం, నా ప్రాణం అడ్డం వేస్తారా?
మొదలు నేను చెప్తే వినకుండా నన్ను తొలగోతిరి, మీతో పాటు నన్ను చంపిస్తారు ఇంకా.
మేమేం మడస మేమేం బతికినామా లేమన్నా?
ఈ దుఃఖం పోతిరి.
మేమేమన్నా మడస బతికినామా? మేము చచ్చినాం కదరా నాయనా. రా. అల్లుడు, శని మాతులక్క మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకొని మన మందు మనం తాగుతుంటే ఆ పక్క పోతే దయ్యాలు ఉండయో, మడ్డ ఉందో, ఎక్కడి నుంచి వచ్చి చచ్చారు?